హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Kalyani and welcome to Nayani Garden Vlogs. ఈరోజు అయితే కొన్ని హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి లీఫీ వెజిటబుల్స్, అలాగే వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకుందాము. అట్లాగే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, రోజ్ ప్లాంట్స్ ఎంత బాగా ఫ్లవర్స్ తోటి ఉన్నాయో, చాలా కలర్ కూడా మంచిగా సూపర్గా వచ్చాయండి. అయితే వీటికి నేను రీసెంట్గా ఫిష్ అమినో యాసిడ్ అయితే ఇచ్చానండి. నేను ఇంట్లో అయితే చేసుకోలేదు, బయట తెప్పించుకున్నాను అనమాట. అది స్మెల్ ఇంట్లో కష్టం అని చెప్పేసి బయట తెప్పించుకున్నాను నేనైతేను. ఇంకా ఇక్కడ బీరకాయలు కూడా చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చాయో. మీకు ఫస్ట్ టైం వచ్చిన బీరకాయలు చూపించాను, ఇంకా తర్వాత మళ్ళీ చూపించలేదు కదండి. సో ఈ మధ్యలో ఒక ఐదారు బీరకాయలు అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను. కానీ ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటున్నాను కాబట్టి వీడియోస్ అయితే తీయట్లేదండి. ఇక్కడ చూసారా, ఒకటి సీడ్కి కూడా వదిలేసాను అనమాట. అంటే ఇది మంచి సైజ్ వచ్చిందనమాట కాయ. అండ్ ఈ వెరైటీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది ముందు వాటితో కంపేర్ చేస్తే, నేను గ్రో చేసిన వాటితో, అందుకే సీడ్కి వదిలేసాను. ఇంక ఇక్కడైతే మీకు ఒక ఫ్రూట్ చూపిస్తాను చూడండి. ఇది టేబుల్ ఆరెంజ్ అండి. టేబుల్ లెమన్ అనే కూడా అంటున్నారు కదా చాలామంది, బట్ ఇదైతే ఆరెంజ్ అండి. నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఒక అమ్మాయి అయితేను ఇది ఆరెంజ్ కాదు స్వీట్ లెమన్ అని అన్నారు. స్వీట్ లెమన్ అయితే కాదండి. మీకు ఆ స్వీట్ లెమన్ కూడా ఎట్లుంటుందో మీకు చూపిస్తాను. స్వీట్ లెమను ఈ షేప్లో రాదనమాట, రౌండ్గా మనకు కొంచెం గ్రేప్ షేప్లో ఇట్లా వస్తుందన్నమాట. సో ఇదైతే చూసేయండి ఫస్ట్ ఎంత కలర్ వచ్చేసిందో అండి. ఫస్ట్ టైం అండి నాకు ఈ మొక్క తెచ్చుకొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది. అండ్ ఇది థర్డ్ టైం అనమాట నేను క్రాప్ తీసుకోవడము. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఇంకా కలరింగ్ ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా మంచిగా ఎరువులు వేస్తే బాగా వస్తుందేమో. నాకైతే ఎక్కువ ఆకులు ఇలా రావట్లేదు, కానీ కాయలు అయితే వస్తున్నాయండి. చెట్టు మీద కాయలు అయితే నాకు హార్వెస్ట్కి అయితే తీసుకుంటున్నాను. బట్ లీవ్స్ అయితే పెద్దగా మొక్క ఎదిగినట్లు నాకు అనిపించట్లేదు. చూస్తున్నారు కదా మీకు ఇక్కడ మూడు కాయలు అయితే నిలబడ్డాయి. అంటే ఇది వరకు క్రాప్ స్టార్ట్ అయినప్పుడు అన్నీ రాలిపోయి నాకు ఈ మూడు నిలబడ్డాయండి. ఇప్పుడు మళ్ళీ ఫ్రూట్స్ అయితే నిలబడి ఉన్నాయన్నమాట, కొన్ని అయితే ఉన్నాయి. నెక్స్ట్ దీనికి వచ్చేసి నేనేం చేశాను అని అంటే వేస్ట్గా పడేసే ఆరెంజ్ పీల్స్ ఉంటాయి కదండి, సో ఆరెంజ్ పీల్స్ అయితే వేశాను. అట్లాగే వీటికి డిసెంబర్లో నేను వేరే ఫెర్టిలైజర్ అయితే ఇచ్చానండి, స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ అనమాట. సో అదేంటిది అనేది మీకు అప్కమింగ్ వీడియోస్లో వస్తుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈజీగా మనము ఫెర్టిలైజర్ అనేది ఫ్రూట్ ప్లాంట్స్కి, వెజిటబుల్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు. అది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదైతే స్వీట్ లెమన్ అండి. ఆ ఫ్రూట్ అయితే మనకు డిఫరెంట్ షేప్లో ఉంటుంది. ఇది చూసారా, ఫుల్ ఫ్లవరింగ్ తోటైతే ఉంది. సో ఇప్పుడిప్పుడే నాకు కాయలు అయితే నిలబడుతున్నాయండి స్వీట్ లెమన్కి. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా వీటికి కిచెన్ కంపోస్ట్ ఎంత బాగా మీరు వీక్లీ కనుక ఇచ్చారంటే చాలా మంచిగా హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. నేనైతే ఈ మధ్య అదే చేస్తున్నాను. ఎక్కువగా వర్మీ కంపోస్టు అసలు నేనైతే ఒక సిక్స్ మంత్స్ అబోవ్ అయిపోయిందండి, అసలు ఏ దానికి వర్మీ కంపోస్ట్ అనేదే ఇవ్వలేదన్నమాట. అయితే కిచెన్ కంపోస్ట్ ఇస్తున్నాను, లేదా ఈ పంచకవ్య అని, సీవీడ్, లేదా fish amino acid. Fish amino acid నేను వన్ ఇయర్ తర్వాత ఇచ్చానండి ఇప్పుడే.
అండ్ పంచగవ్య సీవీడ్ అయితే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను, అంతకు మించి నేను ఎక్కువైతే ఇవ్వలేదు. బట్ క్రాప్ అయితే చూస్తున్నారు కదా మన గార్డెన్లో ఎంత చక్కగా వస్తుందో. ఇక్కడైతే బీరకాయలు ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి. కొద్దిగా చిన్నగా ఉన్నాయి, ఇవి కింద ఉంటాయి కదండి కొమ్మలు, సో ఆ కొమ్మలకు వచ్చాయి అన్నమాట. నాకేంటంటే ఒక వారంలో ఒకరోజు బీరకాయలు వండుకోవడానికి, ఒకరోజు వంకాయలు వండుకోవడానికి, ఒకరోజు ఆకుకూరలు పెట్టి కర్రీ చేసుకోవడానికి, ఇలా ఒక త్రీ ఫోర్ డేస్కి మాత్రం వెజిటబుల్స్ మా గార్డెన్లోనే హార్వెస్ట్ తీసుకుంటానండి. రిమైనింగ్ డేస్ ఏంటంటే ఎగ్, చికెను ఇట్లా వండుకుంటాం కదా, సో ఫ్రైడ్ రైస్లు అలా వెళ్ళిపోతాయి అన్నమాట. మొత్తానికైతే వారంలో వెజిటబుల్స్ నేనైతే బయట ఏం కొననండి ఆల్మోస్ట్. ఇంకా బెండ కూడా మనకు రెడీ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఇక్కడ వంకాయలు ఉన్నాయి చూస్తున్నారు కదా, నేను హార్వెస్ట్ చేస్తున్నాను. వంకాయలు అయితే ఈసారి ఫ్లవరింగ్ సూపర్గా వచ్చిందండి. ఏం చేశాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, కిచెన్ కంపోస్ట్ ఇస్తున్నాను. అడిషనల్గా ఏం చేశాను అని అంటే మీకు ఇందాకటే చెప్పాను, ఆరెంజ్ పీల్స్ అండి. ఆరెంజ్ పీల్స్ అట్లాగే కొన్ని వేస్ట్ అయిపోయిన ఆరెంజెస్ ఉంటాయి కదా, నేను అక్కడ మార్కెట్లో ఆరెంజెస్ కొనుక్కునే వాళ్ళ దగ్గర కొన్ని వేస్ట్గా వాళ్ళు పక్కకు పడేసి ఉంటే అవి తీసుకొని వచ్చి బాగా కలర్ వచ్చినవండి. బాగా కలర్ వచ్చినవి అంటే ఫుల్గా రైప్ అయిపోయి ఉన్నాయన్నమాట. అంటే స్వీట్గా ఉంటాయి కదా ఆ ఫ్రూట్స్, సో అవి తీసుకొని వచ్చి ఆ లెమన్ ప్లాంట్స్కును అట్లాగే ఈ వంగ మొక్కలకి అన్నింటికీ వేశానండి. సో అదనమాట. ఫ్లవరింగ్ అయితే సూపర్గా వచ్చిందండి అవన్నీ ఇచ్చిన తర్వాత. అట్లాగే అందులో సీడ్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని మొక్కలు కూడా వచ్చాయి, అవి తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ వంకాయలు ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటున్నాము. పచ్చిమిర్చి అవి కూడా ఇప్పుడిప్పుడే మొక్కలు గ్రో అవుతున్నాయండి. ఇంకా ఫ్యూచర్లో మనకి అవి కూడా యాడ్ అవుతాయి. పచ్చిమిర్చి వేసానండి, చాక్లెట్ పంప్కిన్ చిల్లీ అని, అట్లాగే గీ చిల్లీ అవి సాప్లింగ్స్ రెడీ అవుతున్నాయి. నారు పోసాను, వచ్చాయన్నమాట. ఫ్యూచర్లో చూడాలి అవి ఎంతవరకు ఈల్డ్ ఇస్తుందో, మరి సమ్మర్లో అసలు ఆగుతాయో లేదో చూడాలి. సమ్మర్లో అండి తప్పకుండా అందరూ మల్చింగ్ చేసుకోండి మొక్కలకు, ఎందుకంటే డైరెక్ట్గా సాయిల్కి అనేది ఎండ తగిలితే మనకు హీట్ అనేది వెళ్ళిపోయి మనకు మొక్క అనేది చాలా డల్గా అయిపోతుందన్నమాట. మనం ఈవెన్ వాటర్ అనేది మొక్క మొత్తం స్ప్రే చేసినా కూడా కొంచెం డల్ అయినట్లే ఉంటుంది. అదే మీరు సాయిల్ అనేది ఎండకు డైరెక్ట్గా తగలనివ్వకోకుండా మల్చింగ్ అంటే ఏదైనా వేసుకోండి. మీరు బయట చెరుకు చెరుకు రసం ఎక్కువగా దొరుకుతుంది, సో ఆ తొక్క తీసుకొచ్చుకొని వేసుకోండి. అట్లాగే వరి గడ్డి ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు, వరి పొట్టు వేసుకోవచ్చు, కోకోపీట్ వేసుకోవచ్చు, లేదంటే టెంకాయ పీచు ఉంటుంది కదండి, సో ఆ టెంకాయ పీచు అయినా వేసుకోవచ్చు. ఎగ్ షెల్స్ ఉంటాయి, ఎగ్ షెల్స్ వేసుకోవచ్చు. చాలా రకాలుగా మనమైతే డ్రై లీవ్స్ ఉంటాయి కదండి, ఎండిపోయిన ఆకులు గార్డెన్ క్లీన్ చేసిన తర్వాత, సో అవన్నీ వాటితోను కూడా మీరు కప్పుకుంటే కొంతవరకు మనకు ఈ సమ్మర్లో మొక్కలనైతే కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. ఇక్కడైతే చూడండి చుక్కకూర ఎంత చక్కగా వచ్చేసిందో అసలు. మీరు కంటైనర్ చూస్తున్నారా, చిన్న థర్మాకోల్ డబ్బాలో ఉందండి.
సీడ్స్ అయితే వేశాను, ఒక ఫైవ్ సిక్స్ వేశాను, కానీ రెండు మొక్కలే వచ్చాయి. అండ్ ఈ సమ్మర్లో అయితే లీఫీ వెజిటబుల్స్ ఎండకు జర్మినేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. సో అవి జర్మినేట్ అయ్యి కొద్దిగా ఎదిగే వరకు మీరు షేడీ ఏరియాలలో పెట్టుకోండి. అట్లాగే తర్వాత మీరు ఎండకు మూవ్ చేసుకున్నా ఓకే. బట్ ఎండలో అయితే లీఫీ వెజిటబుల్స్ సర్వైవల్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి. మనకు హెల్దీగా ఉండవన్నమాట, లీవ్స్ డ్రై అయిపోవడము ఇట్లా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, సీడ్స్ కూడా వచ్చాయండి. నేను పర్టికులర్గా ఈసారి సీడ్స్ కోసమనే ఉంచానన్నమాట. బయట తెచ్చుకునే సీడ్స్ ఏంటివంటే జర్మినేషన్ రేట్ అనేది అస్సలు బాగోలేదండి. సో ఇక్కడైతే చుక్కకూర అయితే నేను హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఒక కట్ట వచ్చేసిందండి. మనం బయట కొనుక్కుంటాం కదా, సో అలా మంచిగా కట్ట అయితే వచ్చేసింది. చిన్న Thermocoal డబ్బాలో కూడా చూసారా ఎంత బాగా హార్వెస్ట్ చేసుకున్నామో. ఇంక ఇక్కడ చూడండి పెరుగు తోటకూర, దాని విత్తనాలు చూడండి ఎక్కడ పడితే అక్కడ వచ్చేసిందండి. అసలు ఇవన్నీ సీడ్స్ కలెక్ట్ చేద్దామని చెప్పి ఉంచానండి. ఓల్డ్వి సీడ్స్ అన్నీ అయిపోయాయి, నా దగ్గర లేవు. సో ఇవి వాటంతట అవే వచ్చాయి. సో సీడ్స్ కలెక్ట్ చేసుకొని ఆ తర్వాత తీసేద్దాం మొక్కలని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంక ఇక్కడ కరివేపాకు మొక్క చూడండి, ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చేసిందో. యాక్చువల్గా దీన్ని హైట్ అలా పెరగనివ్వకూడదండి, ట్రిమ్మింగ్ చేసుకుంటూ ఉండాలి. బట్ నేను వదిలేయడం వల్ల అది సీడ్స్ కూడా ఫామ్ అవుతున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ మీకు ఆకుకూర ఉంది, అది చూపిస్తాను చూడండి. పాలకూర, అసలు పాలకూర అయితే ఈసారి నాకు వెరైటీగా ఉందండి. వాటి స్టెమ్స్ అయితే రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైము నేను ఇదివరకు పాలకూర పెంచాను, బట్ వైట్ కలర్లోనే ఉండేది. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, రెడ్ కలర్లో ఉన్నాయి స్టెమ్స్. మీకు ఇంకా కట్ చేసి చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి ప్రస్తుతానికి ఎండలోనే పెట్టానండి. కొద్దిగా ఎదిగేంత వరకు నీడలో ఉంచాను, ఆ తర్వాత అయితే ఎండలోకే మూవ్ చేశాను. అంటే సైడ్కి గోడ అడ్డు ఉంటుందన్నమాట, దానివల్ల ప్లాంట్స్ అయితే కొంచెం హెల్తీగానే మంచిగానే పెరుగుతున్నాయి. ఇదిగోండి మీకు ఇక్కడ కట్ చేశాను చూడండి. స్టెమ్ చూసారా ఎలా రెడ్ కలర్లో ఉందో. ఇప్పుడు మనకు బీట్రూట్కి వీటికి ఎట్లాగైతే రెడ్ కలర్లో ఉంటుందో సో ఆ కలర్లో ఉందన్నమాట ఈ పాలకూర. బట్ హెల్తీగానే ఉందండి. సీడ్స్ అయితే నేను పాలకూర విత్తనాలనే చల్లానండి కొన్ని. అందులో స్టెమ్స్ ఎందుకో రెడ్గా ఉండేవరకు నాకు డౌట్ వచ్చి అలా రెడ్గా ఉన్న వాటన్నిటిని సపరేట్ చేసి నేను నాటుకున్నాను అనమాట. సో అవి ఈరోజు మనం ఇలా హార్వెస్ట్ తీసుకుంటున్నాము. యాక్చువల్గా ఇందులో ఇంకొక ఫ్లవర్ ప్లాంట్ పెట్టానండి, బట్ అదైతే పోయింది. అండ్ ఇది వీటికి సాయిల్ కలిపి పెట్టిన తర్వాత నుంచి ఇప్పటి వరకు నేను ఎలాంటి ఫెర్టిలైజర్స్ అంటే కంపోస్ట్ ఇట్లాంటివి ఏమి ఇవ్వలేదండి. లిక్విడ్ కంపోస్ట్లు మాత్రమే ఇస్తున్నాను. మీకు చెప్తున్నాను కదా, లాస్ట్ మంత్ వచ్చేసి పంచగవ్య సీవీడ్ ఇచ్చాను, ఇప్పుడేమో ఫిష్ అమినో యాసిడ్ ఇచ్చానండి. అంతకు మించి ఇంకా వేరేవైతే ఇవ్వలేదు. డైలీ వాటరింగ్ చేస్తున్నానండి. లీఫీ వెజిటబుల్స్కి ఎక్కువగా అవసరం లేదండి. కంటైనరు చిన్నదైనా కూడా మనకు మంచిగా హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ పాలకూర అయితే ఇంకొక దాంట్లో కూడా ఉందండి. సో నేను అది కూడా హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఇదేంటంటే రీసెంట్గానే ట్రాన్స్ప్లాంట్ చేశాను. వాటిల్లో ఇట్లా రెడ్గా ఉన్నవన్నీ తీసి అండ్ కొంచెం షేడీ ఏరియాలో పెట్టాను. అయినా కూడా కొంచెం లీవ్స్ మీద పెస్ట్ వచ్చినట్లుగా ఉంది. ఈ లీఫీ వెజిటబుల్స్ మీద ఏంటంటే మనము స్ప్రే అవి ఇవి ఏం చేయలేమండి. ఎందుకంటే స్ప్రే చేస్తే మనం తినాలి కదా, అందుకోసం అయితే నేను మ్యాక్సిమం అసలు ఏమీ స్ప్రే చేయను. నా గార్డెన్లో అసలు పెస్ట్కి నేను చాలా తక్కువ అండి, నీమ్ ఆయిల్ కానీ బేకింగ్ సోడా కానీ చాలా చాలా తక్కువ అనమాట యూజ్ చేయడము. Pest free plants, pest free గార్డెన్గానే నేను గ్రో చేసుకుంటున్నాను అనమాట నా గార్డెన్ని. ఎంతవరకున్న సాయిల్ అట్లాగే మొక్క హెల్దీగా పెరిగేలాగా అయితే చూసుకుంటున్నాను. సో దానివల్ల పెస్ట్ నేను పెద్దగా పట్టించుకోవట్లేదు అండ్ పెస్ట్ ఎక్కువగా లేదు కూడా అండి. ఒకవేళ ఎక్కడన్నా లీఫీ వెజిటబుల్స్ మీద అయితే నాకు కనపడలేదు, అక్కడక్కడ ఎక్కడో వైట్గా ఉన్నట్లు అలా కనిపిస్తుంది. అలాంటి లీవ్స్ అన్నీ రిమూవ్ చేసేస్తాను. ఎక్కువగా వంగ మొక్కల మీద అయితే పెస్ట్ వస్తూ ఉంటుంది. సో ఆ పెస్ట్ అయితే నేను లీవ్స్, వంగ మొక్కలకి లీవ్స్ ఎక్కువగా అవసరం లేదండి. సో లీవ్స్ అన్నీ కట్ చేస్తూ ఉంటాను అనమాట. సో దానివల్ల స్ప్రెడ్ అవ్వకోకుండా ఆపేస్తాను. ఇంక ఇక్కడ చూడండి, ఇది మీకు గుర్తుందా, సాయిలీలా స్టోర్ నుండి స్విస్ చార్డ్ అని చెప్పేసి సీడ్స్ తీసుకున్నాము. సో ఆ సీడ్స్ వేసానండి. ఇది నాకు నార్మల్ పాలకూరకి దీనికి నాకైతే పెద్ద తేడా ఏం అనిపించలేదన్నమాట. మీరైతే చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను. కంటైనర్ కూడా చిన్న కంటైనర్లోనే పెట్టుకున్నానండి. ట్వంటీ లీటర్స్ బాటిల్స్ పైన క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ కట్ చేసుకున్న వాటిల్లోనే పెట్టుకున్నాను అనమాట. స్విస్ చార్డ్కి ఈ పాలకూరకి నాకైతే డిఫరెన్స్ తెలియలేదు. నార్మల్గా వేసిన పాలకూర కూడా ఇంతే సైజులో ఇంతే లీవ్స్ తోటి వచ్చింది. అండ్ షేపు అట్లాగే ఉందన్నమాట. నాకు డిఫరెన్స్ ఏం తెలియలేదు. ఇంకొకసారి సీడ్స్ వేసి మళ్ళీ చెక్ చేస్తానండి నా డౌట్స్ క్లియర్ చేసుకోవడం కోసం. ఇప్పుడైతే ఇక్కడ పాలకూర హార్వెస్ట్ చేశాను. చూసారా, స్టెమ్స్ అయితే కొన్ని రెడ్ కలర్లో ఉన్నాయి. ఇవేంటివో నాకైతే తెలియదండి. పాలకూర విత్తనాలు వేసాను, అవే వచ్చాయి. చూడ్డానికి కూడా లీవ్స్ అన్నీ అట్లాగే ఉన్నాయి. సో నేను హార్వెస్ట్ అయితే తీసుకుంటున్నాను పప్పు చేసుకోవడానికి. ఇంకా ఉన్నాయండి, చాలా వరకు రెడీ అవుతున్నాయి అన్నమాట. వైట్ కాకర లాంగ్ ఉంటుంది కదా, సో అవి కూడా వేశాను తెప్పించి. మొక్కలు ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్నాయి. ఒక రెండు సీడ్స్ పెట్టాను, రెండు వచ్చాయి. ఇంకా పర్పుల్ బీన్స్ కూడా వచ్చాయి అన్నమాట, ఇంకా రెడీ అవుతున్నాయి. ఇక్కడైతే చూడండి, ఇక్కడ టమోటా నారండి. మీకు ఎవరికైనా నారు పోసుకోవడానికి Seedling Trays ఇలాంటివి ఉండాల్సిన అవసరం లేదండి. మనకు ఇండ్లలో ఇట్లాగా కప్స్ అయితే అందరికీ కంపల్సరీగా దొరుకుతాయి. ఎందుకంటే ఐస్ క్రీములు తింటూ ఉంటారు, పెరుగు తెచ్చుకుంటూ ఉంటారు, లస్సీ అని ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వాటిల్లో సీడ్లింగ్స్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే టమోటా నార అట్లాగే వేసుకున్నానండి. చాలా చక్కగా వచ్చాయి అన్నమాట, అసలు సూపర్గా ఉన్నాయి.
సో ఇదండి ఇవాల్టి హార్వెస్ట్. అట్లాగే నాకు తెలిసిన టిప్స్, నేను ఫాలో అవుతున్న టిప్స్ అయితే మీకైతే షేర్ చేసుకున్నాను. యాక్చువల్గా మల్బరీస్ ఉన్నాయండి, నేను ఇంకా హార్వెస్ట్ చేయలేదు, యాక్చువల్గా అవి మర్చిపోయాను. ఇప్పుడైతే పాలకూర, అట్లాగే చుక్కకూర, వంకాయలు, బీరకాయలు, ఒకటి టేబుల్ ఆరెంజ్ కూడా హార్వెస్ట్ చేసుకున్నానండి. మల్బరీస్ యాక్చువల్గా హార్వెస్ట్ చేయలేదండి, టైం పడుతుంది అండ్ ప్రతిసారి చూపిస్తున్నాం కదా అని హార్వెస్ట్ అయితే చేయలేదు. అవి కూడా నేను హార్వెస్ట్ చేసి పెడతాను. సో ఇదండి ఇవాల్టి హార్వెస్ట్ వీడియో. అలాగే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే నేను ఫాలో అవుతున్న టిప్స్ మీకు షేర్ చేశాను. అవి చాలా యూస్ఫుల్ అవుతాయి అని అనుకుంటున్నాను ఈ సమ్మర్లోను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.